Manoj, welcome.
Thank you అండి, thank you.
Well,
మీరు అలా చెప్పి అంత చెప్తే నేను నాకే వావ్ అనుకుంటున్నా.
yes, very difficult. ఎందుకంటే నువ్వు దాదాపుగా 7 ఏళ్ళుగా నువ్వు సినిమా చేయలే.
9 years.
9 even, ఇంత గ్యాప్. బట్ స్టిల్ నీ ఫ్యాన్ బేస్ కానీ, నీ మీద నిన్ను ఫాలోవర్స్ కానీ, నిన్ను అభిమానించే వాళ్ళు కానీ ఎవ్వరూ ఎక్కడ ఏమాత్రం తగ్గలా. It's a
అంతా దేవుడి blessings, పెద్దల blessings,
rare feature, it's a rare feature. చాలా కష్టం. ఒక 2 ఏళ్ళు స్క్రీన్ మీద కనిపించకపోతేనే పీపుల్ ఫర్గెట్ ఎంత గొప్పవాళ్ళనైనా. కానీ నీకు అది జరగల. How do you find this point in career?
Pure divine intervention అండి. తల్లిదండ్రులు చేసుకున్న పూజలు అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ దేవుడి బ్లెస్సింగ్స్ అండి. అండ్ దీనికి నేను ఆన్సర్ వెతుక్కున్నా దొరకదు నాకు, దొరకదండి.
అవునా? But you must have your own reason.
దేవుడు అండి, నిజంగా అంతే.
అంతే.
That's all, that's all I believe, that's all.
Okay,
ఆ లవ్ గురించి మాట్లాడితే నాకు మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది.
అవునా?
ఇన్ని ఇంటర్వ్యూలో మీరు అది ఈ ఇంటర్వ్యూలో ఇది నాకు రావట్లేదు, కానీ మీరు ఆ చూపించే లవ్ అంటే నిజంగానే I'm really blessed అండి. అండ్ నేనే కాదు, ఈరోజు నా భార్య పిల్లలు నేను యాజ్ అ యూనిట్గా మేము నలుగురం మేము ధైర్యంగా ఉన్నానంటే ఎస్ ముందుకు వెళ్ళగలుగుతాను, జీవితం ఉంది అని అంటే అది ప్యూర్లీ నా మీద చూపించే అభిమానం and the love they are carrying on me అండి.
అంటే మళ్ళీ ఇన్ని అప్స్ అండ్ డౌన్స్లో, ఇన్ని హ్యాజల్స్ చుట్టూరా, రకరకాల ఎత్తుపల్లాలు, రకరకాల ఇమోషనల్ బ్రేక్ డౌన్స్, వీటన్నిటిలోంచి ట్రావెల్ అవ్వడం కూడా ఒక ఆర్టిస్టిక్ మైండ్ ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి very difficult to handle.
Yes అండి,
You know, rather said rather a bottomless pit, right?
Yes అండి.
దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసావు?
అంతే అండి, మీరు చెప్పినట్టే మీరు ఇచ్చిన జనాలు ఇచ్చిన ధైర్యం అండ్ ఒక నమ్మకం జీవితంలో. అండ్ నా వెనకాల I have 3 kids. My wife is also I consider as my own kid. So వాళ్ళ ముగ్గురికి నేనే అండ్ నాకు వాళ్ళే. సో మేము నేను అనేటువంటి పడానంటే అందరూ పడిపోతారు. అండ్ ముఖ్యంగా ఇందులో నేను చెప్పాల్సింది yes they my family, but I have to talk about my staff who are my brothers and sisters who are working and helping us, my family. ఇంత జరిగినా కూడా మా ఇంటి క్లీన్గా పెట్టుకున్న ఆవిడ దగ్గర నుంచి, వంట వాళ్ళ దగ్గర నుంచి, అండ్ మా డ్రైవర్స్ దగ్గర నుంచి, అండ్ my securities దగ్గర నుంచి, అండ్ my brothers మా ఊరి నుంచి వచ్చి నాతో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ శాలరీస్ ఇవ్వలేనంత ఇబ్బందులు ఉన్నా కూడా అర్థం చేసుకొని, నాతో కష్టం రా, కొద్ది రోజులు బయటికి వెళ్ళండి అని కూడా కొంతమందికి చెప్పినా వెళ్ళకుండా అలాగే మొండిగా ఉండిపోయి, ఎవరొచ్చి ఎంత బెదిరింపులు కాళ్ళు వచ్చినా చంపేస్తామని చెప్పినా లెక్క చేయకుండా నిలబడిన ప్రతి ఒక్కరి కోసమే నేను ఇంత ధైర్యంగా నిలబడానండి. That's all. వాళ్ళ ధైర్యమే నాకు ఇంకా ధైర్యం తీసుకొచ్చింది.
బట్ ఇంత సెరేన్ మైండ్ సెట్ ఉన్నవాడివి, ఇంత కూల్ నేచర్ ఉన్నవాడివి, నువ్వు ఎందుకంత ఆవేశానికి లోనవుతుంటావు అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు కాదండి, మూడు సన్నివేశాల్లోనే అయ్యాను. ఆ మూడు సన్నివేశాలు ఎవరికైనా వాళ్ళు అదే విధంగా రియాక్ట్ అవుతారండి. That's all. It's not a react, it's a responsibility for me then to safeguard many things.
Including
Things కంటే things, I won't say things, humans అని చెప్పచ్చు.
family.
Family.
Family. But the
Family and people who are with my support, people who are standing by me, people నా పక్కన.
but other part is also your family కదా?
Yes, of course, that is the family. But in the family there was something which happened in between. So అది అయిన దానివల్ల I had to come out. కానిపాటి సిచ్యువేషన్లో ఎదురుగా ఫ్యామిలీ ఉంది కాబట్టి నా ఫ్యామిలీ మీద ఏది కేసు లేదు. నేను నా ఫ్యామిలీని I didn't put any court cases, police cases. కానీ it is like నా మీద వచ్చి పడినప్పుడు కేసులు కానీ నేను హ్యాండిల్ చేస్తుంటాను. And it came on to my wife. Then when అంటే ఒక్కడిని ఒక మగాడిని కూర్చొని పెట్టలేక ఒక ఆడదాని మీదకి వెళ్తే కూర్చుంటారని ఒక మైండ్ సెట్తో వెళ్ళినప్పుడే I had to stand అండి. ఇంక కేసులు వేసి ఇది వేసి పిన్ డౌన్ ఇంకా అన్నప్పుడు చేయని తప్పుకి తలంచితే I'll be wrong example for my kids. So అంతే తప్ప మీరే చెప్పారు ఇంత సేమ్ మైండ్, 9 years అంతకుముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నాను, నా సొంతంగానే చేసుకున్నాను, మీరు అందరూ చూశారు. అండ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అందరితో ఏ గొడవ లేదు, ఏం లేదు, ఇంత సాఫీగా వచ్చిన తర్వాత అవడవడమే కుటుంబం మీదకే అలాగ వచ్చి ఒకటి చెప్పాడంటే వాడు మనసు ఎంత తిరిగి ఉంటుంది, ఎంత కార్నర్ అయి ఉంటాడు, ఎంత ఒక కాన్పాట్ సిచ్యువేషన్ వచ్చి కాపాడుకోవాల్సిన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసినప్పుడు వచ్చిందే తప్ప ఈ మనోజ్ లేకపోతే ఎందుకు వచ్చి ఉంటాడండి. Very simple.
Do you think that do you consider ఇందాక పిల్లల గురించి యాజ్ ఎ ఫాదర్ నేను నిలబడవలసి వచ్చిందని ఒక మాట,
Yeah,
do you think that you are a correct son?
sorry అండి, Absolutely అండి.
You are a correct son?
I'm damn sure I'm correct son.
అవునా?
Yes.
What is your supporting argument to that?
ఎవరిని మోసం చేయలేదు, ఒకరి డబ్బు ఆశించలేదు. స్పెషలీ మా నాన్నగారిని కానీ ఆయన పెట్టుకొని ఆయన చుట్టూరు ఆయన చేసే బిజినెస్లకి నా బిజినెస్లు టైఅప్ పెట్టేసి ఆయన డబ్బులతో బ్రతికేద్దాం, ఆయన డబ్బుతో లగ్జరీ లైఫ్ లీడ్ చేసేద్దాం అని ఏనాడు చేయలేదు.
అండ్ బయట కూడా నేను వెళ్ళి మనోజ్ ఒకరిని మోసం చేశాడని లేదు, నా సొంత కష్టంతో బ్రతుకుతున్నాను. అండ్ మా ఆవిడ కూడా తన సొంత కష్టంతోనే బ్రతుకుతుంది, మేము ఇద్దరు మా కష్టంతోనే బ్రతుకుతున్నాం. అండ్ ఎవరిది ఆశించక, ఇంట్లో ఆశించక, బయట ఆశించక, సొంత కష్టం నమ్ముకుంటూ, మా కూడా వాళ్ళని నమ్ముకుంటూ ముందుకెళ్తూ ధైర్యంగా ముందుకెళ్తున్నాం కదండి. So I'm in a right path, so I'm not in a wrong path. And మా నాన్న చెప్పిన నీతి ధర్మంలోనే నేను నడుచుకుంటున్నాను. అండ్ దాన్ని క్వశ్చన్ చేయాలన్నా ఎవరైనా వచ్చి ప్రూవ్ చేసుకోవచ్చు whether I'm wrong. I'm ready to sit and say, talk and understand if I'm wrong. I want understand if I'm wrong. కొంచెం మనకి తెలియదు తప్పు చేసుకుంటూ వెళ్తున్నాం అని. సో ఎవరైనా వచ్చి చెప్పినప్పుడు I'm ready to hear. మొండిగా అయితే లేను, వినేదానికి రెడీగా ఉన్నాను.
అదే నీ క్వాలిటీ, అదే quality. The best part of the communication is listening to what is not said.
Yes sir.
Right? అందులో నువ్వు master, 100% I believe. But బయటకు వచ్చిన ఆన్సర్ చెప్పలేము నువ్వు, because to keep up your integrity again. ఆస్తుల కోసం మాత్రమే ఈ గొడవలు జరిగినాయి and Manchu Vishnu is misusing the funds of the university, ఇలాంటివన్నీ చాలా వచ్చాయి. నేను కూడా వాటి మీద కొంతమంది.
అంటే ఇదంతా గొడవ స్టార్ట్ అయింది యూనివర్సిటీ అక్కడ మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ గురించి కదండి. అండ్ అక్కడ ఉన్న ప్రజలు, ఆ బయట ఉన్న హాస్టలర్స్ వాళ్ళ దగ్గర, అండ్ పిల్లలకి కంపల్సరీగా తిన్నా తినకపోయినా డే స్కాలర్స్ కూడా ఫుడ్ తినాలి. అండ్ అవన్నీ అలా కంపెనీస్ సొంతంగా ఒక ట్రస్ట్ చుట్టూరు సొంత కంపెనీస్ పెట్టేసుకొని, అది 2 years management మారినప్పటి నుంచి అలాగా లాగడం it's not right. And వాటికి సంబంధించిన పేపర్ వర్క్ మెటీరియల్ అంతా I went and gave it to, I wanted to give it to నాన్నగారు, విచ్ పిల్లలు అక్కడున్న పని చేసిన వాళ్ళంతా ఇచ్చింది. అండ్ నేను అదే చెప్పాను మూర్తి గారికి కూడా, సార్ నేను టికెట్ వేసిస్తాను, మీకు అన్ని డౌట్లు ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది, మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు బాగా, తిరుపతికి I put ticket, వెళ్ళండి 3 days spend చేయండి రంగంపేటలో, స్టే కూడా అరేంజ్ చేస్తాను మీకు అక్కడ, హ్యాపీగా చూసుకుంటారు. అరేంజ్ చేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తుల్ని, చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని, పనిచేసే వాళ్ళని, ముఖ్యంగా ఎవరినైనా ర్యాండమ్గా ఒక్కరిని మనోజ్ తప్పని చెప్పండి, చెప్పమనండి అటు పక్కకు కూడా వెళ్ళను నేను. ఒక్కరిని చెప్పమనండి ఆ పక్కకు కూడా వెళ్ళను.
What a courage.
So అందుకే నేను వెళ్ళి వెళ్ళి మాట్లాడండి అని. అండ్ సో అంతే తప్ప ఇంకా there is no other reason అండి. ఆస్తుల గురించి నేను మా వైఫ్ అడిగితే అనుకుని ఉంటే మేము 4 సంవత్సరాలు మా ఇంట్లో వాళ్ళ అప్రూవల్ కోసం, మా రెండిళ్ళల్లో అప్రూవల్ కోసం మా పెళ్లి చేసేదానికి, and it was very difficult ఆ 4 years. నాకంటే ఒక ఆడదానిగా, ఒక ఆడపిల్లగా తను ఇంకా నలిగిపోతూ ఉన్నింది. కానీ నమ్మకంతో, ఓకే నా మీద నమ్మకంతో ఇతను నాకు మోసం చేయడని ఒకటి నమ్మి నా కోసం 4 సంవత్సరాలు ఉండింది. అండ్ ఆ గ్రాటిట్యూడు అది జీవితంలో మర్చిపోలేను.
Yeah, yes, అవునండి, గ్రేటెస్ట్ గెస్చర్.
Greatest gesture కదా.
అదే ఎవరికి రాకూడదు ఆ కష్టం, తల్లి తల్లిని కోల్పోయి అండ్ ఒకరిని ప్రేమించుకొని అండ్ సరే తనతో ఫ్యూచర్ ఉందనుకొని నేను మాట ఇచ్చి, నేను ఇచ్చిన మాటలు అందరూ ఒప్పుకుంటారులే నేను ఒప్పిస్తానని చెప్పిన తర్వాత అది 4 సంవత్సరాలు పట్టింది నాకు. అండ్ బిడ్డ. So it was journey which ఆ జర్నీలో చాలా నేర్చుకున్నాం. మా ఏంటి, తన ఏంటి, మన ఏంటి అని తెలుసుకున్నాం. అండ్ వీళ్ళు పడిపోయారు ఇంక లెగరని సంబరాలు చేసుకునే వాళ్ళందరూ చాలా ఉన్నారు. బట్ వాళ్ళందరికీ నాకు గ్రడ్జ్ లేదు, ఏం లేదు. వాళ్ళు అనుకున్న దాంట్లో తప్పు లేదు. మేము ఉన్న సిచ్యువేషన్కి అప్పుడున్న దాంట్లో they all formed an opinion. But then here we are today together with one more baby.
You will be there, <laughs> you will be there.
<laughs> Yes yes అండి. సో యా, ఇంత చేసుకున్న తర్వాత మేము ఆస్తి కోసం చేస్తున్నాం అంటే నేను అడిగిందల్లా ఒక ప్రూఫ్ అడిగాను, అది ఇవ్వలేదు. సీసీటీవీ ఫుటేజ్ ఏం జరిగింది చూపించండి, నేను కూడా దౌర్జన్యంగా వచ్చాను అన్నారు. సీసీటీవీ ఫుటేజ్ వాళ్ళే కంప్లైంట్ పెట్టారు, వాళ్ళే సీసీటీవీ ఫుటేజ్ పోగొట్టారు. నేను ఎప్పుడంటే అడుగుతూనే ఉన్నాను, కూర్చోండి అంటున్నాను. ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా ఫోన్ చేస్తే అంకుల్ కూర్చొని పెట్టండి మీరు, నేను రెండు వస్తాను, నేను ఎక్కడికైనా వస్తాను, మీ ఇంటికి వస్తాను, ఏబిఎన్ ఛానల్కైనా వస్తాను, మీ ఆఫీస్కి వస్తాను, మీరు పిల్లలు అయితే నేను పిలిపిస్తాను, కూర్చొని పెడతాను. నేను మొన్న కూడా ఛానల్ వస్తే అడుగుతున్నాను ఎక్కడ ఇంకా కూర్చొని పెట్టలేదు నన్ను అనేసి. So I'm ready to talk. నేను ఇలా వెనకాలకి వెళ్ళి అందరిని ఇండివిజువల్గా పిలుచుకొని ప్యాకెట్లు ఇచ్చి డబ్బు ఇచ్చి నా వాడి గురించి రాంగ్ అయ్యండి. అండ్ ఒక మాదాపూర్లో ఒక ఆఫీస్లో పాపం వాళ్ళ గురించి నా గురించి పెట్టి బ్యాడ్గా చేయాలనుకునే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, ఫోన్లు చేసి మాతో చేయిస్తున్నారన్న, వాళ్ళు పైగా మానిటర్ చేస్తున్నారు మమ్మల్ని అనుకుంటూ. సో అక్కడ లేనండి, అక్కడ ఉంటే ఇంత ఇంత పీస్ఫుల్గా ఉండను నేను. I won't live in this moment. జీవితమే పేక్కుంటూ పేక్కుంటూ వెళ్ళిపోతే నిజమేది అబద్ధం ఏదని తెలియని ఒక జీవితం అయిపోతుందండి. సో అందుకే నేను పేకడం కూడా నాకు నచ్చదు.
No, you keep yourself.
Yeah, because yeah life తెలియాలండి, నిజం ఏంటి అబద్ధం ఏంటి అనేది. సో నేను నిజంలోనే రియాలిటీలో చూస్తాను.
I'm watching tears in your eyes. <laughs> Watching tears in your eyes అంటే that you are through.
అంటే నా Wife ఆ స్ట్రగుల్, తను పడే స్ట్రగుల్ అవన్నీ మాట్లాడిన తర్వాత I felt.
Yes.